కంచి కామకోటి పీఠానికి అరవై ఎనిమిదవ పీఠాధిపతి. అవిచ్ఛిన్నంగా ఎనభై ఏడు సంవత్సరములు పీఠాధిపత్యం చేశారు. ఒక సన్యాసికి వేరొక సన్యాసి ఎదురు పెడితే ఎవరు ఎవరికి నమస్కరించాలి? ఎందుచేత అంటే నమస్కారానికి మళ్ళీ ఒక ప్రత్యేకమైనటువంటి విశేషం ఉంది. ఒక గృహస్థు ఉన్నాడు అనుకోండి, ఆయన సన్యాసికి నమస్కరిస్తాడు, బ్రహ్మచారి సమ సన్యాసికి నమస్కరిస్తాడు, వానప్రస్థు సన్యాసికి నమస్కరిస్తాడు. సన్యాసి ఎంత చదువుకున్నాడు అన్నదాంతో నిమిత్తం లేదు. కాషాయ దండ మాత్రేణ ఇతి పూజ్యో న సంశయ. కాషాయ వస్త్రం కట్టుకుని సత్యదండాన్ని పట్టుకున్నంత మాత్రం చేత ఇతి పూజ్యుడు, ఆయన్ని నమస్కరించాలి అని శాస్త్రం చెప్తోంది. అందరూ సన్యాసికి నమస్కరిస్తారు. సన్యాసి ఏ సన్యాసికి నమస్కరించాలి? ఇద్దరు సన్యాసులు ఎదురుపడ్డారనుకోండి, ఎవరెవరికి నమస్కరించాలి? ఏమంటే వచ్చిన నష్టమేముంది, మీరేగా అన్నారు వినయమని. ఎవరెవరికి పెట్టుకుంటే వచ్చిన నష్టమేముందండి? అది కాదు. ఒకరికన్నా ఒకరు అధికులై ఉంటారు ప్రమాణముల చేత. అధికులైన వాడికి అంత తేజస్సు లేనివాడు నమస్కరించకపోయినా, వారు వచ్చినప్పుడు వీడు లేవకపోయినా వీడి ప్రాణములు వాటి స్థానముల నుంచి పైకి లేస్తాయి. అందువల్ల తేజస్సు క్షయం అవుతుంది. కాబట్టి నమస్కరించాలి. తనకన్నా తేజోమూర్తి అని గుర్తెరిగినప్పుడు వయస్సుతో సంబంధం లేదు, నమస్కారం చెయ్యవలసిందే. కాబట్టి ఇద్దరు సన్యాసులు కలుసుకున్నారనుకోండి, అప్పుడు ఎవరెవరికి నమస్కారం చేయాలి? దానికి ఒక ప్రమాణం ఉండాలి కదా. అంటే ఎవరు ఎక్కువ చాతుర్మాస్యాలు చేశారో, చాతుర్మాస్యం వ్రతం సన్యాసులకు, ఎవరు ఎక్కువ చాతుర్మాస్య వ్రతాలు చేశారో వారికి మిగిలిన వారు నమస్కరించాలి. చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు కంచికామకోటి పీఠాధిపత్యంలో ఉండగా పదమూడవ ఏట సన్నించి చాతుర్మాస్యాలు మొదలు పెడితే నూరు సంవత్సరములు చేశారు. అంటే ఎనభై ఏడు సంవత్సరములు చాతుర్మాస్యాలు చేశారు. అంటే వారికి నమస్క వారు నమస్కరించవలసినటువంటి వారు ఈ భూమండలం మీద లేరు. ఎవరైనా ఈ భూమండలం మీద నమస్కరించవలసి వస్తే ఒక్క చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామికే. ఆయన నమస్కరించవలసిన వాడు ఇక లేరు. అప్పుడు ఏమనాలి? చూశారా నేను ఈ స్థాయికి వెళ్ళానో అనాలి. ఆయన ఏమన్నారో తెలుసా? ఇది చాలా అపురూపమైన విషయం కదా అన్నారు ఒకసారి ఆయన దగ్గరికి వెళ్ళి. ఆయన అన్నారు, అవును, నిక్కచ్చిగా అపురూపం. ఎందుకో తెలుసా? నేను కలియుగంలో పుట్టడం నా అదృష్టం, త్రేతాయుగంలో పుట్టకపోవడం నాకు గొప్ప వైభోగం అన్నారు. అదేమిటి మేమంటున్నది ఒకటి, మీరంటున్నది ఒకటి, ఏమిటి మీకు పట్టిన అదృష్టం కలియుగంలో అంటే ఆయన అన్నారు, త్రేతాయుగంలో రామచంద్రమూర్తి ఉన్నాడు. రామచంద్రమూర్తి నరుడిగా భూమి మీద నడయాడాడు, పదహారు గుణములతో శోభించాడు.
కోన్వస్మిన్ సంప్రదం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కోయుక్తః సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కః సమర్థశ్చ కశ్చైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో ననసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే. పదహారు గుణములు పరిపూర్ణముగా కలిగిన పురుషోత్తముడైనప్పటికీ నరుడిగా ఈ భూమి మీద నడయాడాడు కనుక త్రేతాయుగంలో సన్యాసాశ్రమంలో ఉన్న నేను కనబడితే రాముడు నాకు నమస్కరించి ఉండేవాడు, నేను రాముడికి నమస్కరించలేకపోయేవాణ్ణి. కలియుగంలో పుట్టాను కాబట్టి ఎనభై ఏడు చాతుర్మాస్యాలు చేసిన రాముడికి నమస్కరించుకుంటున్నాను అన్నాడు. ఏమి చెప్పాలి ఆయన వినయం! అది చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారంటే. నేనైతే అనుకుంటాను చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి జీవితంలో కొన్ని ఘట్టాలు విద్యార్థులకు పాఠ్య ప్రణాళికలో అంతర్గతమైన అంశములు కావాలి. అప్పుడు అది ఛాందసత్వం కాదు. అసలు ఒక పిల్లవాడు ఒక పెద్దవాడు ఎలా బ్రతకాలో నేర్చుకోవాలంటే పెద్దల యొక్క జీవిత చరిత్ర చదవాలి. దేనికి పారాయణ చేస్తామంటే అదిగో వాళ్ళు చెప్పిన విషయాలు మనసులో బాగా నాటుకోవడానికి, అలా బ్రతకడానికి, ధర్మమునందు అనురక్తి కలగడానికి పెద్దల యొక్క జీవిత చరిత్రని సింహావలోకనం చేయడం. అంతేకాని నిజానికి వారి గురించి మనం తెలుసుకోగలమనా, వారి గురించి మనం చెప్పగలమనా? ఒక్కనాటికి అది సంభవం అయ్యే విషయం కాదు. వారు పలికిస్తే పలకాలి తప్ప వారి గురించి పలకడానికి నేనెంతటి వాణ్ణి? మహాపురుషులలో మళ్ళీ వేళ్లతో లెక్క పెట్టగలిగినటువంటి మహాపురుషులలో ఒకరు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి. నేను ఈ మాట ఎందుకంటున్నాను అంటే, కర్ణాటక రాష్ట్రంలో హోయసల బ్రాహ్మణ కుటుంబంలో ఋగ్వేదాన్ని ప్రధానంగా చేసుకున్నటువంటి కుటుంబంలో చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు స్వామినాథన్ అనేటటువంటి లౌకికమైనటువంటి పేరుతో పుట్టారు. తల్లిదండ్రులు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, మహాలక్ష్మమ్మ గారు. ఇందులో వారే తొంభై ఐదవ ఏట కూడా ఒకసారి మాట్లాడుతూ చెప్పిన మాట, వారేమి శాస్త్రాన్ని ప్రమాణం చేసి నిప్పులు కడిగి ఎప్పుడూ శాస్త్రం గురించి మాత్రమే ఆలోచించేటటువంటి తండ్రి గారి కడుపున పుట్టినవారు కారు. వాళ్ళ అమ్మగారి మడి గురించి మాట్లాడుతూ ఆయన ఒకసారి చెప్పుకున్నారు, మా అమ్మగారిది శ్రాద్ధమడి అని చెప్పారు. అంటే మామూలుగానే మడి కట్టుకుంటే చాలా ఛాందసంగా పాటిస్తారు, ఇక శ్రాద్ధం పెట్టేటప్పుడు మరింత జాగ్రత్తగా మడి పాటిస్తారు. మా అమ్మగారిది శ్రాద్ధమడి అని చెప్పారు. ఆవిడ అంత ఆచారం పాటించేవారు. తండ్రి గారు ఆంగ్ల విద్యను అభ్యసించారు. వారు ప్రభుత్వోద్యోగం చేశారు. అందుకే విద్యాశాఖలో వారు పాఠశాలల్ని తనిఖీ చేసేటటువంటి అధికారిగా కొంతకాలం ఉద్యోగం చేశారు. అలా ఉద్యోగం చేశారు కాబట్టి ఫిరంగిపురం, విల్లుపురం మొదలైనటువంటి అనేక ఊళ్ళల్లో ఉద్యోగం చేశారు.
ప్రతిరోజు ఏదో శాస్త్రాధ్యయనం చేస్తూ ఉండడం, విశేషమైనటువంటి కర్మిష్టిగా జీవించడం చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి యొక్క తండ్రి గారి విషయంలో అన్వయం కాలేదు. కానీ వారు చాలా భక్తి తత్పరులు, పీఠముల యందు అపారమైనటువంటి గౌరవం కలిగిన వారు. కానీ వారు చదువుకున్నది ఆంగ్ల సంబంధమైన చదువు, చేసినది ప్రభుత్వపరమైనటువంటి రాజోద్యోగం. వారి కడుపున మొట్టమొదట ఒక కుమారుడు జన్మించాడు. ఇప్పటికీ మనకి గోదావరి జిల్లాల్లోనూ కొన్ని చోట్ల ఒక అలవాటు ఉంది. ఏమిటి అంటే తాతగారి పేరు ఏది ఉంటుందో, అంటే తండ్రి గారి తండ్రి గారి పేరు ఏదై ఉంటుందో దాన్ని పెద్ద కొడుక్కి పెట్టుకుంటారు. సుబ్రహ్మణ్య శాస్త్రి గారి యొక్క తండ్రి గారి పేరు తన కడుపున పుట్టినటువంటి పెద్ద కొడుక్కి పెట్టుకున్నారు. అందుకని పెద్ద ఆయన పేరు గణపతి శాస్త్రి. శాస్త్రంలో ఒక్క కొడుకు కొడుకు కాదు, ఒక కన్ను కన్ను కాదు అని. కాబట్టి ఇద్దరు కొడుకులు ఉండాలి అని, రెండవ కుమారుడు కలగాలి అని ఆయన చాలా కాలం పరితపించి దేవతలకి ప్రార్థన చేశారు. చిట్ట చివరికి వాళ్ళ కులదైవం స్వామినాథన్, ఇప్పటికీ మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గారిని స్వామిమలైలో కొలుస్తూ ఉంటాం. ఆ స్వామిమలైలో ఉండేటటువంటి స్వామినాథుణ్ణి ఉపాసన చేస్తే ఆయన అనుగ్రహం చేత కుమారుడు కలిగాడు. ఆ కలిగినటువంటి కుమారుడికి స్వామినాథుడు అని పేరు పెట్టుకున్నారు. ఆ స్వామినాథుడే తర్వాతి కాలంలో చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి అనేటటువంటి ఖ్యాతి పొందినటువంటి నడిచే దేవుడై లోకంలో విశేషమైనటువంటి ఖ్యాతిని సముపార్జన చేశారు. ఆ స్వామినాథుడు జయనామ సంవత్సరంలో అనురాధ నక్షత్రంలో వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో పాడ్యమి తిథి నాడు పద్దెనిమిది వందల తొంభై నాలుగో సంవత్సరం మే ఇరవయో తారీఖున ఈ లోకంలో అవతరించారు. కానీ ఆయన పుట్టినప్పుడు ఒక మహాపురుషుడు అవతరించాడని ఎవ్వరూ అనుకోలేదు. విల్లుపురంలో పనిచేస్తున్నారు వాళ్ళ నాన్నగారు అప్పటికి. ఆ విల్లుపురం అనే అనబడేటటువంటి పట్టణంలో హనుమంతుని యొక్క దేవాలయం ఉన్నటువంటి వీధిలో ఆ ఇంట్లో ఆయన జన్మించారు. అప్పుడు ఆ ఇల్లు అంత గొప్పదవుతుందని ఎవరు ఊహించలేదు. ఇప్పుడది కంచికామకోటి పీఠ పరిపాలితమైనటువంటి ప్రాంగణంగా ఒక వేద పాఠశాల నిర్వహింపబడుతోంది. అందులో అక్కడ ప్రభవించి స్వామినాథన్ అని పేరు పెట్టబడింది. వారు పుట్టినది జయనామ సంవత్సరం. జయ జయ ఇది ఆమ్రీడితంగా ఒకటికి రెండు మాటలు ఎవరికి అన్వయం చేస్తారు అంటే శంకరాచార్యులు వారికి అన్వయం చేస్తారు. జయ జయ శంకర హర హర శంకర అంటారు. ఇప్పటికీ శంకర జయంతి ఎక్కడైనా జరిపితే పెద్ద పెద్ద ప్రవచనాలు అక్కర్లేదు, సభలో అందరూ కూర్చుని జయ జయ శంకర హర హర శంకర భజన చేస్తే చాలు.